హాయ్ అండి, hello, welcome back to our channel sowji2020. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? కంప్లీట్ వీడియో చూస్తే ఎక్కడికి వెళ్ళామన్న సంగతి మీకే తెలిసిపోతుందండి. కేరళలో ఎక్కువగా వర్షం పడుతుందండి. ఎక్కడికి వెళ్ళినా సరే వర్షం లేని టైంలో వెళ్ళి తొందరగా తిరిగి వచ్చేసేయాలి, లేదంటే వర్షంలో నానిపోతాం. ఎక్కడికి వెళ్ళాం అన్న సంగతికి వస్తే నిన్న ఫర్నిచర్ తీసుకుందామని ఫర్నిచర్ షాప్కి వెళ్ళామండి. కేరళలో ఫర్నిచర్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా అలానే ఇక్కడ వుడ్ కొంచెం రీజనబుల్ ప్రైస్గా దొరుకుతుందండి. ఫర్నిచర్ ఐటమ్స్ అయితే చాలా స్ట్రాంగ్గా ఇంకా అలానే నీట్గా తయారు చేస్తారండి. చాలా రీజనబుల్ ప్రైస్కి దొరకడం వల్ల చాలామంది ఇక్కడ ఫర్నిచర్ అనేది కొనుక్కుంటూ ఉంటారనమాట. కేరళలో వుడ్కి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇవ్వటం వల్ల ప్రతి ఐటెం కూడా వుడ్తోనే ప్రిపేర్ చేస్తారండి. ఫర్నిచర్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి అమ్మాయికి కూడా ఒక లాంగ్ మిర్రర్ చూడగానే అక్కడే నిలబడిపోతారు కదండి. నాకు కూడా సేమ్ డ్రీమ్ అండి, లాంగ్ మిర్రర్ అనేది ఇంట్లో ఉండాలని. ఇక్కడ చైర్స్ అన్నీ కూడా ఉన్నాయండి. ఫర్నిచర్ ఐటమ్స్లో
చాలా ఉన్నాయండి. ఇంకా సెలెక్షన్ కూడా స్టార్ట్ చేయలేదు. లిత్వి అయితే ఎక్కి ఒకటే గెంతుతుందనమాట. ఇప్పుడు మెయిన్గా ఫర్నిచర్ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే కేరళలో రెంట్కి తీసుకున్న ఇంటికి అసలు కబోర్డ్స్ అనేవి ప్రొవైడ్ చేయలేదండి. బట్టలు అవి పెట్టుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుందని ఫర్నిచర్ తీసుకుందామని ఫిక్స్ అయ్యామన్నమాట. మాకు ఫర్నిచర్ అనేది ఆల్రెడీ ఉందండి, అది వైజాగ్లో ఉంది. చెన్నై నుంచి మేము ఇక్కడికి షిఫ్ట్ అయ్యేటప్పుడు ట్రాన్స్పోర్ట్కి ఇద్దామని అనుకున్నాము. బట్ వైజాగ్ నుంచి ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఏవి లేకపోవటం వల్ల డ్రాప్ అయిపోయి ఇక్కడే కొద్దిగా తీసుకుందాము అని ఫిక్స్ అయ్యామన్నమాట. ఇంకా అలానే వుడ్ వర్క్లో చాలా వెరైటీస్ అయితే ఇక్కడ దొరుకుతున్నాయండి. ఇక్కడ షాపింగ్ అనేది కంప్లీట్ అయ్యాక మా ఆయన అయితే నాకు చిన్న సర్ప్రైజ్ ఇచ్చారండి. ఐస్ క్రీమ్ తినడానికి బయటికి తీసుకెళ్లారనమాట. మనకి ఇష్టమైన వాళ్ళు మన కోసం ఏమీ చేయకపోయినా సరే చిన్న చిన్న ఇలాంటి సర్ప్రైజెస్ ఇస్తే మనసుకు చాలా హ్యాపీ అనిపిస్తుందండి. మీకు కూడా ఇలానే అనిపిస్తుందా? ఇంట్లో 24 అవర్స్ ఏదో ఒక పనితో స్ట్రెస్ ఫీల్ అవుతాం కదండి. మన లేడీస్కి ఇలాంటి చిన్న చిన్న సర్ప్రైజెస్ ఇచ్చి కూల్ చేస్తే సరిపోతుందండి. మనకేం పెద్ద పెద్ద గిఫ్ట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు కదా. మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి. ఐస్ క్రీమ్లో మీకు ఇష్టమైన ఫ్లేవర్ ఏంటనేది కూడా నాతో షేర్ చేసుకోండి.
మీ హస్బెండ్స్ కూడా మీకు ఇలానే సర్ప్రైజెస్ ఇస్తారా? ఇంకా నైట్ ఇంటికి వచ్చేసాక డిన్నర్కి అయితే కాజు విత్ క్యాప్సికమ్ కర్రీకి ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంది. మీరు ప్రతిరోజు నైట్ రొటీస్ తినేవాళ్ళు లేదా చపాతీ తినేవాళ్ళు ఉండేలా అయితే ఈ కర్రీని తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా కుదిరిందండి. చపాతీ తినే వాళ్ళకైతే ఈ కర్రీ చాలా బాగా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేయండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడం పెద్ద కష్టమేమీ కాదండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మనం బయట రెస్టారెంట్లో తింటాం కదండి, సేమ్ టేస్ట్ ఉంటుందండి. అసలు ఇలాంటి కర్రీని మనం ప్రిపేర్ చేసుకోవడం చాలా కష్టం అనుకొని డబ్బులు అనేవి రెస్టారెంట్కి వెళ్ళి పెట్టేస్తూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఇంట్లోనే మనం ఎటువంటి
కలర్ కానీ లేదంటే అజినోమోటో కానీ ఏమీ కూడా యాడ్ చేయకుండా న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో ఇలా కర్రీస్ ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే చాలా హెల్తీ అండి. మేమైతే అస్సలు ఏ రెస్టారెంట్కి కానీ బయట ఫుడ్ కానీ అస్సలు ఏం తినమండి. అప్పుడప్పుడు ఐస్ క్రీమ్స్ ఇలాంటివి ఏవో తప్ప బయట ఫుడ్ అయితే అస్సలు తినం. మా ఆయన అస్సలు బయట ఫుడ్కి అస్సలు ప్రిఫరెన్స్ ఇవ్వరు, అసలు తీసుకువెళ్ళరు, ఇంటికి కూడా తీసుకురారండి. మేము ఎప్పుడు కూడా ఇంట్లోనే ఇలా నచ్చినవి కుక్ చేసుకొని తింటూ ఉంటామన్నమాట. మీలో కూడా మాలానే ఎవరైనా ఉన్నారా? ఎందుకంటే కేరళ వచ్చాక ఫుడ్కి మేము బయట అంత ప్రిఫరెన్స్ ఇవ్వట్లేదండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కువగా బీఫ్ దొరుకుతుంది కాబట్టి బయట ఫుడ్ అయితే అస్సలు తినము. ఇంకా అలానే నైట్ డిన్నర్ అయిపోయాక నేను చేసే రొటీన్ వర్క్ ఇదేనండి. కిచెన్ అంతా క్లీన్ చేసేసుకున్నాక ఇంట్లో ఉన్న వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసుకుంటాను. ఎందుకంటే డే అంతా కూడా వాటర్ అనేది ఎక్కువగా తాగడం ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ అండి. మెయిన్గా అమ్మాయిలకి అయితే ఇంకా ఇంపార్టెంట్ అనమాట. అందుకనే ఇంట్లో ఉన్న బాటిల్స్ అన్నీ కూడా ఫిల్ చేసేసుకొని హాల్లో ఒకటి, బెడ్రూమ్లో ఒకటి, కిచెన్లో ఒకటి, అలా ఎక్కడికక్కడ బాటిల్స్తో వాటర్ అనేది నింపి పెట్టుకుంటానండి. ఎందుకంటే డే అంతా అటు ఇటు తిరుగుతున్నప్పుడు ఆ వాటర్ బాటిల్ అనేది మనకి కనిపిస్తే వాటర్ తాగాలని గుర్తొచ్చి తాగుతాము. అదే వాటర్ బాటిల్ నింపుకొని లేదా కిచెన్లో పెట్టేసుకున్నామంటే మనకి కిచెన్లోకి వచ్చి తాగాలా అన్న ఫీలింగ్ కలుగుతుందండి. అందుకని ఎక్కడికక్కడ పెట్టుకుంటే మనం తిరిగినప్పుడల్లా తాగొచ్చు అనమాట. ఈ చిన్న టిప్ మీకు కూడా నచ్చినట్టయితే తప్పకుండా మీరు కూడా ఫాలో అవ్వండి. ఇంకా అలానే నైట్ కొద్దిగా అన్నం అయితే మిగిలిపోయిందండి. దీన్ని అస్సలు పడేయకుండా కొద్దిగా వాటర్ అనేది ఇందులోనే యాడ్ చేసుకొని మధ్యాహ్నం లేదా మార్నింగ్ కొంచెం పెరుగు అనేది యాడ్ చేసుకొని తిన్నామంటే కడుపులో చాలా చల్లగా ఉంటుందండి. టిఫిన్ కన్నా కూడా మనకి ఇలా పెరుగన్నం తిన్నట్టయితే హెల్తీగా ఉంటాము. ఇంకా అలానే వేడి అనేది బాడీకి అస్సలు రాదండి. పెరుగన్నం తినడం చాలా ఇంపార్టెంట్ అనమాట. డేలో వన్స్ అయినా పెరుగన్నం తినాలండి. ఇంకా అలానే డిన్నర్ అయిపోయాక కిచెన్లో పని అంతా చేసేసుకున్నాక ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నానండి హెయిర్కి. నేను ఎక్కువగా ఆయిల్తోనే ఉంటాను. హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఉంటాను. హెడ్ బాత్ చేసిన రోజు కూడా ఆయిల్ అనేది అప్లై చేసేస్తానండి. డ్రైగా అయితే హెయిర్ని అస్సలు ఉంచను అనమాట. ఆయిల్ అనేది నేను ఎక్కువగా అప్లై చేసుకుంటాను నా హెయిర్కి. డ్రైగా ఉంచడం వల్ల మన హెయిర్కి స్ప్లిట్ ఎండ్స్ అనేవి ఎక్కువగా వచ్చేస్తాయండి. మీరు ఏం కూడా చేయనవసరం లేదు. మీ హెయిర్కి కొద్దిపాటి కేర్ తీసుకుంటే చాలండి, అస్సలు ఊడదనమాట హెయిర్ అనేది. ఏ కేర్ తీసుకోకున్నా, ఎటువంటి ప్రికాషన్స్ లేకున్నా మా హెయిర్ ఊడిపోతుంది ఊడిపోతుంది అంటే ఎలా అండి, ఊడిపోకుండా ఉంటుందా? అందుకనే మన హెయిర్కి మనం చాలా ప్రికాషన్స్ తీసుకోవాలి. ఇంకా అలానే మన హెయిర్కి మనం కొద్దిపాటి టైం స్పెండ్ చేయాలి, అప్పుడే మన హెయిర్ అనేది నీట్గా ఉంటుంది. దీనికోసం మన ఛానల్లో చాలా హెయిర్ కేర్ టిప్స్ అనేవి ఉన్నాయండి, తప్పకుండా చూడండి. చూసి మీకు నచ్చిన ఒక హెయిర్ ప్యాక్నో లేదా హెయిర్ ఆయిల్లో ఫాలో అవ్వండి. అన్నీ నేను ఫాలో అయిపోమని చెప్పను, మీకు నచ్చినవి ఫాలో అయినట్టయితే తప్పకుండా మీ హెయిర్లో ఉన్న చేంజెస్ని మీరు అబ్జర్వ్ చేస్తారనమాట. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మన ఛానల్లో నేను రెగ్యులర్గా పోస్ట్ చేస్తూనే ఉంటానండి. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. Bye bye.